సార్ నమస్తే సార్, బాగున్నారా? కొనుక్కొని పోతున్నావా, అమ్ముతున్నావా? అమ్మేది ఏ చెప్తున్నావా? నలభై. పాలు
నాలుగున్నర ఐదు
నాలుగున్నర ఐదు ఉంటాయి. నలభై వేలు చెప్తున్నాడు. ఓకే, నలభై వేలు చెప్తానండి. హెచ్ఎఫ్ కొద్దిగా క్రాస్ అయితే ఉంది. సో నాలుగు ఐదు లీటర్లు అయితే ఉంటాయని చెప్తున్నాడు అన్న వ్యాపారస్తుడే. ప్రజెంట్ అయితే punganuru మార్కెట్ అయితే ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మనం చూస్తున్నాం అనమాట. సో ఇక్కడ కావాలని కొన్నిట్టున్నారు. The final price అయితే ఏ రేట్ చెప్తారో మనం కనుక్కుందాం. అన్న ఆవుని దోను అన్నా కొనుక్కున్నారా? కొన్నారా?
కొండ వచ్చింది పోతాను.
ఎనికి వెళ్ళిపోతున్నావా? ఏమే అమ్మలేదా? మీ రేటుకి రాలా? ఏం చెప్పారన్నా? అన్నా అరవై చెప్పారు. ఆవుని దోణి కోడి దూడ పై దూడ? పై దూడ. పాలన్నా ఆరు ఆరు పాలు అరవై వేలు అది చెప్పారంట చూడొచ్చండి. ఇది వచ్చి హోలిసిన ఆవు. రెండో అయితే మూడో అవుతానా? ఇది ఫస్ట్ ఈత చూడొచ్చండి. తొలి ఈత ఆవు అరవై వేలు చెప్పారంట. ఆ ఆరు లీటర్ పాలు చెప్తున్నాడు. సో అమ్మకి ఎనికి పోతున్నాము అని చెప్తున్నాడు. ఏమని చూసుకోవచ్చండి. సో పాల ఆవు అయితే బాగుంది, రీజనబుల్ రేటే, కాకపోతే తగ్గింపు అనేది ఉంటుంది. తగ్గింపు అనేది చేసుకోవచ్చు అనమాట, వ్యాపారం చేసుకోవచ్చు. ఆరు లీటర్ అంటే పూట ఆరు అంటే రోజు మీద పన్నెండు లీటర్లు అయితే చెప్తాను. సో ఒక లీటర్ ఇటు అటు అయినా కూడా పది లీటర్ అనేది గ్యారంటీ చెప్తారు మనకి. సో అరవై అయినప్పుడు యాభై అరవై మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుంది. సో జర ప్రజెంట్ అయితే అమ్మకి రిటర్న్ పోతామని చెప్తాను అనమాట. ఇక్కడైతే కొన్నిట్టున్నారు కావని. అన్నగారు కొన్నారా? కొనుక్కున్నారా? ఆవు దూడ, కోడి దూడ, పై దూడ? కోడి దూడ ఆవు ఎన్నో అవుతావని చెప్పారు? ఫస్ట్ ఈత హోలిస్టన్ క్రాస్. ఎన్ని పాలు ఎన్ని చెప్పారు? ఐదు లీటర్ చెప్పారు. సో ఐదు లీటర్లు చెప్పారంటే అండి. తొలి తావు ఆవు దూడ రెండు కలిపి అయితే కొన్నారంట చూడొచ్చు. ఐదు లీటర్ అన్నప్పుడు రోజు మీద వచ్చి పది లీటర్లు అయితే మనకైతే చెప్పడం అయింది. సో ఒక లీటర్ ఇటు అటు కూడా రావచ్చు. మేపుకోవడానికి అయితే కొన్నిట్టు అన్నాళ్ళు. దగ్గరలో యూనిట్ ఒక నాలుగైదు రోజుల మధ్యలో యూనిట్ ఉంది. ఎంత కొన్నారన్న? నలభై వేలు కొన్నారు. ఓకే, ఫార్టీ థౌసండ్కి అయితే కొన్నారంట చూసుకోవచ్చండి. ఇది వచ్చి నలభై వేలకి అయితే కొన్నారంట punganuru మార్కెట్లో ప్రజెంట్ అనేది. ఇది ఫైనల్ రేట్కి మనం చెప్తాను. ఇది ఫైనల్ రేటు. ఇంకా ఏమైనా తగ్గిందా? ఏం లేదు. ఓకే, నేను టీవీ ఛానల్ యూట్యూబ్కి వేస్తాను, రేట్లు కనుక్కుంటా ఉంటానులే. ఓకేనా, thank you అన్న. సో ఇదైతే మనకైతే ఫైనల్ గా నలభై వేలకి అయితే కొన్నామని చెప్తానండి, చూసుకోవచ్చు. అన్నగారు కొన్నారు ఆవుని దొన్నా? ఎంత కొన్నారన్నా? నలభై ఎనిమిది. వాడి దూడ ఆవు. పాలు ఎన్ని చెప్పారన్నా? ఎనిమిది లీటర్లు చెప్పారు. ఓకే, ఎనిమిది లీటర్ పాలు చెప్పారంటే పూటకి అప్పుడు రోజు మీద వచ్చి పదహారు లీటర్లు చెప్పారు. నలభై వేలకి అయితే కొన్నారట. నలభై ఎనిమిది. ఓకే, ఫార్టీ ఎయిట్ థౌసండ్కి అయితే కొన్నారట చూసుకోవచ్చండి. మూడో అయితే రెండో అయితే మూడో అయితే ఉంటుంది, రెండో అయితే ఉంటుందిలే. సో ఫార్టీ ఎయిట్ నాపత్తి ఎట్టారు రూపాయలు అయితే కొన్నారంట. సో ఇది ఒక ఆవు బలంగా బేరం జరుగుతుంది అప్పటి నుంచి. సో ఇదేం రేటుకి అయింది చూద్దామండి. ఇప్పుడు మనం చూసింది ఎగ్జాక్ట్ గా అప్రాక్సిమేట్ గా రేట్లు కొన్ని కొన్ని ఎగ్జాక్ట్ రేట్లు చూసాము. సో ఇదైతే బేరం జరుగుతుంది, ఏం చెప్తారో కనుక్కుందాం. కొంచెం మంచి సైజులో ఉండే హెచ్ఎఫ్ అనమాట. బేరం జరుగుతుంది. సో ఏం రేటుకి అయింది
అన్ని నా సాతి అంటే
ఆవు చూడవచ్చు, మంచి సైజులో ఉంది హెచ్ఎఫ్ ఆవు. ఎక్కువ శాతం మార్కెట్లో కొని అమ్ముతారండి. సో ఇక్కడ ఆవు అయితే వస్తుంది, దీన్ని అడుగుదాము. అన్న కొనుక్కున్నారా? ఎంతనా? ఇరవై ఐదు. పాలనా? మూడు. ఓకే, ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అయితే చెప్తున్నారండి. వ్యాపారం చేసుకోవచ్చు. మూడు లీటర్ పాలు అయితే చెప్తాను అనమాట. సో ప్రజెంట్ అయితే punganuru మార్కెట్ వ్యాపారమేనా?
బాగా చేయండి నా వీడియో.
వ్యాపారమేనా?
అవునా?
ఫోన్ నెంబర్ చెప్తామా?
Nine three four six two zero double four seven zero.
Nine three four six two zero double four seven zero. ఇట్లా ఆవులు మీ దగ్గర ఇంకా ఉంటాయి. సో నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినండి. సో ట్వంటీ ఫైవ్ అయితే దీన్ని చెప్తాను, కానీ ఇట్లాంటివి ఇంకా ఉంటాయంట అన్న దగ్గర. ఎవరైనా కావాలన్న వాళ్ళు వీళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా, thank you. So దాని తర్వాత ఇక్కడ ఒక ఆవు అయితే వ్యాపారం జరుగుతుంది. ఏం రేట్కి అయింది ఏమని కనుక్కుందాం. మనం మంచి రెస్పెక్ట్ లో ఉన్నారు వాళ్ళు. వచ్చండి, ఇది అయితే వ్యాపారం అయితే అయిపోయింది ఫైనల్ గా నలభై రెండుకి అయితే అయిందంట. నలభై ఐదు చెప్తున్నారు కానీ ఒక మనకైతే ఫైనల్ గా చెప్పింది వాళ్ళు నలభై రెండు వేలు, ఫార్టీ టూకి అయితే అయిందంట. చూసుకోవచ్చు. సో రెండు వేలు మూడు వేల రూపాయలు అనేది మనకు ఎక్కువ తక్కువ చెప్తానే ఉంటారు, అది మామూలే, సహజం అది. మనం దాన్ని బట్టి అర్థం చేసుకో. బ్రదర్ అమ్ముతా ఉంటారా కొనుక్కుంటారా? కొనుక్కున్నారా? కొనుక్కున్నారు. ఎంత కొన్నారు? ఇరవై ఆరు. పాలు బ్రదర్
నాలుగున్నర ఐదు
నాలుగున్నర ఐదు చెప్పారు. ఎన్ని అయితే చెప్పారు?
మూడు ఐదు
మూడు మూడు అవుతా. సో ట్వంటీ ఫైవ్కి అయితే కొన్నారంటే ప్రజెంట్ punganuru మార్కెట్లో ఫైనల్గా దీన్ని అయితే ఒక నాలుగున్నర ఐదు లీటర్ ఆ విధంగా అయితే కొన్నాడు. ఇప్పుడు చూసిందంతా మనం పర్వాలేదు, రీజనబుల్ గానే ఉంటాయి రేట్లు. సో ఇక్కడ ఇంకొకటి బేరం జరుగుతుంది. ఇది ఏం రేటుకి అవుతుంది, ఏమి కొనుక్కున్నారో అమ్ముతారా కనుక్కుందాం. నా ఏం చెప్పారన్నా?
చూడు
వ్యాపారం జరుగుతుందండి ఒకటి చూద్దాము. మనకి అయితే రేటు ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. ఎంత చెప్తారన్నా?
నలభై ఏడు
నలభై ఏడు, ఫార్టీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తానని చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు. సో ఈ యావ నేను చూడొచ్చు, నలభై ఏడు వేల రూపాయలు చెప్తాను కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. ఏమని చూసుకోవచ్చు. ఇది వచ్చి పాలు అనేది ఏమి కనిపించడం లేదు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ రిటర్న్ వేడిగా ఉంది. ఇదంతా లోడింగ్ పాయింట్. సో మనం punganuru మార్కెట్లో మంచి సైజులో ఉండే ఆవులు అయితే కొన్నారు. ఏం రేట్లకి ఏమన్నా చెప్తారో చూద్దాము. ఇదంతా కూడా లోడింగ్ పాయింటేనండి. సో ఆవులు, దోళ్ళు, ఎద్దులు ఏదైనా కూడా లోడింగ్ అన్లోడింగ్ పాయింట్లు. ఇట్లాంటి రెండు మూడు లోడింగ్ పాయింట్లు అన్లోడింగ్ పాయింట్లు అయితే ఉన్నాయి. ఇవి మంచి సైజులో ఉన్నాయి. ఇవి ఏం రేట్లు కొన్నారో చూద్దాము. అన్నగారు మీయేనా కొనుక్కున్నారా? ఏం రేటు పడ్డాయనా ఇవి?
తొంభై వేలు ఒకటి.
తొంభై జత. ఇదే ఇది తొంభై వేలు పడింది. ఆ ఒక్కదేనా?
ఆ పక్క ఉండేది ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఎన్ని చెప్పారు పాలు? ఇదే
ఎంత వస్తాయి పట్టినాము.
ஒரு பன்னெண்டு லிட்டர் வரும். சொல்லு, தோராயமா சொல்லு. அதுக்கு பன்னெண்டு லிட்டர் வரும்.
పర్వాలేదు. ఎదిన ఎదిన లీటర్ వరకు వన్ లీటర్ వరమా?
பன்னெண்டு லிட்டர் வரும் வேலைக்கு.
ఆ, పన్నెండు లీటర్ వస్తాయని చెప్తున్నాడు అనమాట. రోజు మీద వచ్చి ఇరవై నాలుగు లీటర్లు అని చెప్తున్నాడు. ట్వంటీ ఫోర్ లీటర్ పర్ డేగా చెప్తున్నాడు. సో నైంటీ థౌసండ్ రూపీస్ అనేది దీన్ని అయితే పడింది అని చెప్తున్నాడు అనమాట. ఇది వచ్చి థర్టీ ఫైవ్ థౌసండ్కి అయితే కొన్నాడు. తమిళనాడు నుంచి వచ్చినాడు అన్న. తమిళనాడు కదా మీది? ఓకే. ఎట్లుందన్న మార్కెట్? ఎప్పుడు మార్కెట్ నల్లరిదా? పర్వాలే, వెలయాలా? పర్వాలే. ఓకే. సో అదనమాట. ఈ ఆవులు అయితే మనకైతే ఆ రేట్లు అయితే చెప్పినారు. సో అప్రాక్సిమేట్ రేట్లు అంటే ఒక ఐదు వేల రూపాయలు ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఇవంతా కూడా అవే దీనికి సంబంధించి అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక ఆవు ఇప్పుడే ఈ నిన్న ఈ రోజు ఇన్నట్టుంది ఆవును చూసుకోవచ్చు. అదే అంటే చూస్తున్నారు కదా, మనము తక్కువ రేట్లో ఉండే ఆవులు దానికి సంబంధించినట్టు చూస్తున్నాం. ఇంకొచ్చి నాటు దేశీ ఎద్దులు ఏమైనా ఉంటే దానికి సంబంధించి చూద్దామండి.